గత మూడు రోజులుగా వికలాంగ పరిశోధక విద్యార్థులు మరి మెస్ బకాయిలను రద్దు చేయండి, యూజీసీ నామ్స్ ప్రకారం వికలాంగులకు ఉచిత భోజన సౌకర్యం ఉస్మానియా యూనివర్సిటీలో కల్పించడం జరిగింది. మరి ఆ రూల్స్కి విరుద్ధంగా commerce hostels, science hostels, engineering hostels ఈ అన్ని హాస్టళ్లలో పరిశోధక వికలాంగ విద్యార్థుల దగ్గర యూజీసీ రూల్స్కి విరుద్ధంగా అన్ని కళాశాలలకు చెందినటువంటి ప్రిన్సిపాల్, హాస్టల్కి చెందినటువంటి ప్రిన్సిపాళ్ళు మెస్ బకాయిలను వసూలు చేశారు. ఆర్ట్స్ కాలేజీలో ఉన్నటువంటి మరి పరిశోధక వికలాంగ విద్యార్థులు చెల్లించట్లేదని ఆర్ట్స్ కాలేజీకి చెందినటువంటి ప్రిన్సిపాల్ గారు ఈ వికలాంగుల దగ్గర బలవంతంగా ఫీజులను, మెస్ బకాయిలను వసూలు చేయడం అనేది సిగ్గుచేటు. మరి దానికి నిరసనగా వికలాంగులు వచ్చి రిజిస్టర్ ఆఫీసులో శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే వాళ్ళు వికలాంగులు అనేటువంటి కనీస మానవతా దృక్పథం కూడా ప్రదర్శించకుండా వీసీ ఉన్న ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ వీళ్ళిద్దరు కలిసి వికలాంగులను అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులలో అరెస్ట్ చేసి అఫ్జల్ గంజి పోలీస్ స్టేషన్ తరలించడాన్ని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పక్షాన మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా యూనివర్సిటీలో అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ అనేది గత సంవత్సరం నుంచి స్తంభించిపోయింది. పూర్తిగా ఒక్క డిపార్ట్మెంట్ సమస్యని కాదు, ఆల్ ఓవర్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ను నిర్వీర్యం చేసే కుట్ర చేస్తూ ఉన్నారు వీళ్ళు. పరిశోధక విద్యార్థులందరం రెండు వేల పద్దెనిమిది బ్యాచ్కు సంబంధించి ఎక్స్టెన్షన్ ఇవ్వాలి మాకు కనీసం అని చెప్పేసి మేము నాలుగు నెలల నుంచి మరి వీసీ రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా స్పందించకపోగా మీకు అపాయింట్మెంట్ ఉందా అని చెప్పేసి మమ్మల్ని అవమానిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న కూడా అక్కడ మన ఠాగూర్ ఆడిటోరియంలో వర్క్షాప్ జరిగింది. వర్క్షాప్ జరిగితే ఒక పది మంది పరిశోధక విద్యార్థులు పోయి వీసీ కాళ్ళు మొక్కి అడిగారు, అయ్యా మరి మీరు ఎక్స్టెన్షన్ చేయకపోతే మా జీవితాలు నాశనం అయిపోతాయంటే కూడా స్పందించకుండా మీకు దాని మీద ఎక్స్టెన్షన్ అంశం మీద విషయం మీద మాట్లాడకపోవడం చాలా సిగ్గుచేటు. మరి ఈరోజు వికలాంగులను కూడా చూడకుండా మానవతా దృక్పథం ప్రదర్శించకుండా వాళ్ళని అరెస్ట్ చేయడాన్ని మా బీఆర్ఎస్ బీఆర్ఎస్ విద్యార్థి భవన్ తరఫున మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే వీసీ రిజిస్ట్రార్ స్పందించి మా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య పరిశోధక విద్యార్థులకు సంబంధించినటువంటి మెస్ బకాయిల మీద కూడా వీళ్ళు ఒక నిర్ణయం తీసుకోవాలి. పద్దెనిమిది బ్యాచ్కు సంబంధించి ఎక్స్టెన్షన్ పూర్తిగా ప్రకటించకపోతే తక్షణమే రేపటి నుంచి బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో యూనివర్సిటీలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. యూనివర్సిటీలో మేం శాంతియుతంగా నిరసన తెలుపుతూ ఉన్నాం, దాన్ని అడ్డుకొని మీరు హింసకు దారితీసేటువంటి పరిస్థితులకు మీరే కారణమవుతారు. వీసీ గారు మీరే దీనికి పూర్తి బాధ్యత వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.